కాలభైరవం భజే. కాశికాపురాధివాస కాలభైరవం భజే. దేవరాజ భైరవం భజే. కాశికాపురాధివాస కాలభైరవం భజే. Hi Bindu, good morning. Like done, thank you. ఈ అమ్మ నేను లైవ్ పెట్టేటప్పుడే మక్కట్టుకులు, ప్యాలాలు, ఉల్లిగడ్డలు కూడా అందరు వస్తారు. గుడ్ మార్నింగ్ అన్నయ్య, good morning, very good morning. చాయ్ తాగినావా బిందు, నూర్జా? కాశికాపురాధివాస కాలభైరవం భజే. అంతే అంటే. హాయ్ అంకిత సాయిరామ్.
హాయ్ అన్నయ్య. అంకిత, అనితా సాయిరామ్, బిందు, అనితా సాయిరామ్ 2 ML. Tea తాగావా? How are you అన్నయ్య? Fine. Like done, thank you. Fasting అన్నయ్య, సాటర్డే. Okay, good good. ఇంకా టిఫిన్ చేసావా? చేయలేదు నేను, ఇప్పుడే టీ తాగినా. ఆంజనేయ స్వామికి సింధూర పూజ చేయడానికి వెళ్తున్నా వేరే ఊరికి. సోమ రఘుకుల సోమ కళ్యాణ శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ. గుడ్ మార్నింగ్ పంతులు, నమస్తే. నేను మీ లావణ్య. హాయ్ హాయ్ లావణ్యమ్మ, టీ తాగారా? ఇప్పుడే తాగానమ్మా. Thank you, thank you వచ్చినందుకు. ఇంకా అందరు పని తీరిందా? ఇంట్లో పనులు అయిపోయాయా? Support, support, support message, comment, support message, third like, thank you లావణ్యమ్మ. మీరు చాయ్ తాగిర్రా? <clears throat> మీ పని అయిపోయిందా? అది శనివారం. ఎవరెవరు ఒక పొద్దులు ఉంటుర్రు? ఎవరెవరు ఫాస్టింగ్ ఉంటుర్రు? ఇంకేంది, మాఘమాసం అయిపోతుంది. 27 6వ తారీఖు నాడు శివరాత్రి. 17 members watching. Comment చేయండి, నాతో సరదాగా ముచ్చట పెట్టండి. చలో, మనం ఇప్పుడు నస్కల్కి పోదాం. ఒక పాయింట్ ఇస్తావా? నస్కల్ అభయాంజనేయ స్వామి గుడికి వెళ్దాం. ఇంకా పని కాలే, బాక్సులు కట్టాను, టీ తాగాను. Okay. Hi Venky bhai, morning, good morning bhai Venky. అన్న పెట్టిన సరే వస్తా. మార్నింగ్ మార్నింగ్, జై శ్రీరామ్ భాయ్. నా బండి తాళం ఏడుంది?
ఒక్క నిమిషం వస్తున్నా.
ఉన్నావా బిందు, వెళ్ళిపోయావా? ఏంటిది?
వస్తున్నా.
అన్న తిన్నావా? తినలేదు, తినలేదు. పూజకు వెళ్తున్నా ఆంజనేయ స్వామి. తిన. కాలేదు.
బిజీయా?
నస్కల్ పోతున్నా పూజ. ఆ?
నైట్.
నేను దొరక బిడ్డ. ఎందుకు, ఏం పని?
కొంచెం నాకు కొడుకు వస్తున్నాడు, కలుద్దాం.
ఎన్ని రోజులే?
12 రోజులు అవుతుంది.
ఆ నంబర్ ఉంది కదా, నాకు వాట్సాప్ చేయి.
సరే.
చెప్తా. జై శ్రీరామ్ నాగిరెడ్డి పటేలా, శుభోదయం, ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు. చాయ్ తాగిర్రా పటేలా? కాశీకాపురాధివాస కాల భైరవం భజే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అరే ఉదయ్గా, అది తెచ్చినావా? మరి ఎప్పుడు తెచ్చిస్తావురా? ఓ పో. జై శ్రీరామ్. ఇది మా మార్కండేయ స్వామి టెంపుల్ మాందాపూర్లో. మనసున్నోడు శుభోదయం. తాగిన అయ్యగారు లెమన్ రైస్ తిన్నా. ఓహో, సూపర్ సూపర్. పటేన్లు పొద్దుగాల పొద్దుగాల బుక్కెడు తినే బావి గడిపోతారు. ఇంత ఆసరా అవుతుంది పని చేసుకోవడానికి. టిఫిన్ చేశారా అన్న అంటున్నారు. చేయలేదు. ఆయుష్మాన్ భవ. ఏడికి రా?
Like sixth, thank you. కూరగాయల అయ్యగారు తెచ్చేది అర్థం కాలేదు. కాదు, సాహిత్యం బియ్యం అన్నీ. మొన్న లగ్గం పూజ అయింది, సాహిత్యం బియ్యాలు తెచ్చిపెట్టలేదు. ఇవన్నీ కూరగాయలు, పప్పులు, అన్నీ బియ్యం, బట్టలు. వాడు ఏరా అంటే వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని వాడు తెస్తలేడు కూరడు. టిఫిన్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఈరోజు శనివారం, ఆంజనేయ స్వామికి సింధూర పూజ చేయించేది ఉంది. మాందాపూర్ నుంచి, ఇది కామారెడ్డి డిస్టిక్, పక్కకే మెదక్ డిస్టిక్ ఉంటుంది. అక్కడ నస్కల్ అనే ఒక గ్రామం, మన పురోహితం. అక్కడ ఆంజనేయ స్వామికి ఈరోజు సింధూర పూజ చేస్తున్నా. యాదవ్స్ అక్కడ సింధూర పూజ చేయిస్తామన్నారు. అట్లనే సత్యనారాయణ వ్రతం కూడా ఉన్నది. దాని కొరకు అని చెప్పేసి ఏం తినలే, ఛాయ్ తాగినా. ప్రొద్దున్నే గుడికి పోయి <clears throat> పూజ చేసుకొని వచ్చి ఇంట్లో పూజ చేసుకొని జపం చేసుకొని పోతున్నా ఇప్పుడు. యాక్చువల్లీ ఆలస్యం అయింది, పొద్దున్నే వెళ్ళాలి, శనివారం కదా, ఇక్కడ ఊర్లో పనులు కూడా తీరాలి కదా. కాలభైరవం భజే. నస్కల అభయాంజనేయ స్వామి మందిరం చాలా పవర్ఫుల్. మనసులో ఏది కోరుకున్నా కూడా తొందరగా నెరవేరుస్తారు మా అంజన్న. శ్రీలత మా ఇంటి ఆడపడుచు లైవ్ పెట్టావా తల్లి? మనసున్నోడా తిన్నావా నువ్వు? టిఫిన్ చేసినావా? చాయ్ తాగినావా? మనసు ఉన్నోడా? లా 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 లా. కాలభైరవం భజే. కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. 550కి దగ్గరలో ఉన్నాం. ఇంకొక 5 సబ్స్క్రైబర్లు అయితే 550 సబ్స్క్రైబర్లు అయితే 550, 550, 550, 550.
ఓం నమ శివాయ. స్వామి.
ఎక్కడ?
నస్కల్ పోతున్నా. వాడు ఆంజనేయ స్వామి పూజ సత్యనారాయణ
కనబడతలేదు ఎక్కడ?
ఏ వెయ్యి వేల నీకు 1000 రూపాయలు ఇవ్వండి, రుణంలో పడ్డా నీకు. శివరాత్రికి ఈసారి పూజ చేద్దాం మంచిగా. ఈడ. ఉంటావా నువ్వు, పోతావా?
యా, నువ్వు ఉంటలేవు ఒక్కసారి అన్నా చేద్దామంటలేవు ఏం లేక.
ఈసారి చేద్దాం, ఈసారి చేద్దాం. ఆడ గుళ్ళే చేసి వచ్చినాక సాయంత్రం ఈడ చేద్దాం. అభిషేకాలకు రమ్మని మన వాళ్ళందరినీ.
శివరాత్రి నేను ఉండా.
ఎటు పోతురు మీరు? ఇరుముడి?
శ్రీశైలం.
ఇరుముడి కట్టు శ్రీశైలమా? Okay okay. సరే. నువ్వు పోయేటప్పుడు చెప్పు, నీకు పైసలు ఇస్తా. నీకు కూడా ఖర్చులకు ఉపయోగపడుతుంది.
ఎటు పోతున్నా ఏం లేదు.
ఉం? నేను లేకుండా అమ్మ ఆ?
3000 ఇవ్వాలి నాకు. 3000 ఇవ్వాలి.
మొత్తం 3000 ఇయ్యన్నా? ఒకటి 1000 ఇచ్చిన ఒకసారి.
లేదు, 3000 ఇవ్వాలి.
3000 ఇయ్యన్నా? సరే.
ఎటు పోతున్నావు కదా ఆ చిన్న ఇంకా పంతులు ఉండే కదా, ఎటు పోయింది ఆయన?
వాడు వీకెండ్.
ఉంటాడు అంటే కదా.
ఏమవునరా అంటే పురాణాలకు ఉంటే నేను అదే అనుకున్నాను.
ఇక మా మా కదా.
ఈ గుడి కోటి, ఆ గుడి కోటి, ఎల్లమ్మ దగ్గర 5-6 వేలు ఇండ్లు వస్తాయి ఇవి అది అనుకున్నా. కానీ
మరి తోలుకరా కదా వేరే వాళ్ళని ఉంటే వాళ్ళని.
పురాణాలు దొరుకుతలేరు. అయ్యరోళ్ళ పిల్లలు, అయ్యరోళ్ళ పురాణాలు అయినా అనిపిస్తున్నా.
మా వాళ్ళు జర సరిగా చేస్తలేరు. మరి అయినా సరే.
ఏ తిండి పెడతాను నేను, తిండి పెడతా, బట్ట ఇస్తాను. ఆయన తిండి కరువు లేదు కదా. ఇక ఏ పటేలని అడిగినా మీ అసలు పదకిట బియ్యం అయ్యారా?
చేస్తారు ఎందుకు?
మరిగా
అర్ధ క్వింటల్ బియ్యం అయినా ఒక్కోనికి అంటే 2-3 నెలలు అవుతాయి.
మరిగా నాకు కూడా ఒక శిష్యుడు కావాలి. శిష్యుడు ఉంటేనే నాకు ఈ నాలుగు రూపాయలు దొరుకుతలేరు శివ, ఏం చేద్దాం?
మరి తోలుకరా శివ నువ్వు. ఇప్పుడు ఈ గుడి ఇంకే గుడి, మా గుడి ఒకటి ఉన్నది.
గుడి మీద ఉంటుంది.
ఇప్పుడు మా వాళ్ళు ఎవ్వరు ఇవ్వకున్నా నేను ఇస్తాను.
అదే మీరు ఇస్తారు, లేకుంటే దానికి ధూపదీప నైవేద్యం చేయించచ్చు.
ఏదన్నా చేద్దాం కానీ అది అట్లనే పెండింగ్ చేద్దామన్నావు, సపరేట్ కూకున్నావు అయిపోయాయి.
అది రాలేదు, నోటిఫికేషన్ వస్తే చెప్తాను నేను. నీకోటి నాగరాజు కోటి చెప్తాను.
అది చేద్దాం. మా గుడి ఒకటి, ఎల్లమ్మ గుడి ఒకటి, ఇంకోటి ఆ బ్రహ్మంగారి మన హనుమాన్ల టెంపుల్.
ఎల్లమ్మ గుడి అవుతుందో కాదో అది కమ్యూనిటీది కదా. హనుమాన్ అయిపోయింది అన్నాడు, చేయించుకున్నా నేను.
ఫోన్ చేస్తున్నాడు పూజ ఎప్పుడు చేస్తున్నాను?
నేనే నేను మంగళవారం శనివారం పోతా, రోజు అమ్మ పోతుంది.
పంతులు ఉంటే మంచిగా ఉంటుంది శివ, పంతులు లేకపోతే ఇబ్బంది అవుతుంది.
అవు సరే మరి.
సరే.
హాయ్ ఫనీ, లైక్ చేయరా. హలో బాబాయ్, హాయ్ బాబాయ్, గుడ్ మార్నింగ్ ఫనీ. ఏమిరా ఫనీ, ఎక్కడున్నావురా ఫనీ? లా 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 లా. కాశికాపురాధివాస కాల భైరవం భజే.
ఎవరి మాట్లాడించినా పైసలు, పైసా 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 పైసా. ఇచ్చేటోడు ఇయ్యడు, ఇచ్చేటోళ్ళకి ఇయ్యక తప్పదు. మనీ వోకల్స్ ఉన్నావురా పనిగా, ఊరు పనిగా. కాలేజ్ పోలేదా? అయిపోయినాయి సెమ్ములన్నీ. సెమ్ములు సిమ్ములు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసూతో వాయుపుత్రో మహాబలః రామేశ్వర ఫల్గుణసఖః విఘాక్షో అమిత విక్రమణః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః. స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః. తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్, సర్వత్ర విజయీ భవేత్. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం. వాతాత్మజం వానరయూథముఖ్యం. హాయ్ అండి, హాయ్ అండి. Milky Milky art channel, ninth like done, thank you. Geetha గారా? ఇదేం పేరు? ఎండ కనబడతలే స్క్రీన్. మళ్ళీ ఫీల్ అవుతుంది కామెంట్.
Milky Milky hi hi. Radha గారు హాయ్ అండి. Ninth like, thank you Radha గారు. మిల్కీ మిల్కీ టీ కాఫీ అయిందా అని అడుగుతుంది. కాలేదు. చాయ్ తాగినా. ఇగో ఆంజనేయ స్వామికి సింధూర పూజ చేయించడానికి వేరే ఊరు వెళ్తున్నా. Thank you. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. 550కి దగ్గరలో ఉన్నాం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మనముకర సుధారి గౌరజ రఘువర భీమర జలదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికై బల బుద్ధి విద్యా దేహి మోహి హరహు కలేశ వికార్. అంజనీ గర్భ సంభూత బ్రహ్మచారీ చ హనుమంతాయ నమో నమః. జాగ్రత్త అండి. జాగ్రత్తగా వెళ్తున్నానండి. హనుమంతాయ నమో నమః. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర సుతనామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల చిరకేశ వజ్ర దౌర్భజ విరాజ కాంతే ముంజ జానేవు చాటే. Thank you. నా షార్ట్ వీడియోకి కామెంట్ చేయండి, నేను కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తా. సువన కేసరి నందన జయ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతురి.
चालू
సూక్ష్మరూపధరి సియహి దిఖావ రూపధరి భీమరూపధరి అసుర సంహారే రూపధరి శంకరు వికట రూపధరి అసుర సంహారే రామచంద్రకి రాజసం. నాకు ఛానల్ లేదండి. ఓహో, సపోర్టర్స్ వస్తున్నా స్వామి, వస్తున్నా. భక్తుడు ఫోన్ చేస్తున్నాడు కదా. వస్తున్నా వస్తున్నా, తొందరగానే వస్తున్నా. ఎంతసేపు అయినా కోసం. ఛానల్ లేదండి. Thank you support చేసినందుకు రాధా గారు. ఎక్కడ నుండి రాధా గారు మీరు ఎక్కడ ఉంటారు? Where are you from? వెళ్ళినట్టు ఏమైంది? మంది పడుతుంది. Thank you DJ. Guntur అండి. ఓహో, సూపర్. హాయ్ అన్న, విందులు వినోదాలు మీవే. Hi hi Ganesh Hanuman TV, thank you. Jaya Hanuman. Hi Charan Reddy, Charan Reddy గారు hi Patela. Like done, thank you Charan Reddy Patela.
హనుమాన్ పంతులన్నయ్య హాయ్, టిఫిన్ చేశారా? లేదు చరణ్ రెడ్డి పటేలా, ఈరోజు శనివారం. ఇక్కడ మా ఊరికి 10 కిలోమీటర్ల దూరంలో ఇంకో విలేజ్ ఉంటుంది, నస్కల్ ఆంజనేయ స్వామి గుడి అని. అక్కడ సింధూర పూజ చేయడానికి వెళ్తున్నాం. పంతులు ఎక్కడికి వెళ్తున్నాం? అది మాది కామారెడ్డి డిస్టిక్. ఇగో ఇప్పుడే మెదక్ డిస్టిక్లోకి ఇంకొక 2 నిమిషాల్లో ఎంటర్ అవుతాను. అక్కడ నస్కల్ అభయాంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అక్కడ సింధూర పూజ చేయడానికి వెళ్తున్నాను. టిఫిన్ చేయలేదు, టీ తాగిన. కామారెడ్డి జిల్లా నుండి మెదక్ జిల్లాలో ఎంట్రీ. జేజీ వీల్స్తో కూడిన ట్రాక్టర్లు ఈ రోడ్డు పైన నడపద్దు. నడిపినచో 25,000 జరిమానా అని బోర్డు పెట్టి. కాశికాపురాధివాస కాల భైరవం భజే. ఇంత ఎండ కొట్టినా కూడా నాకు చలి పెట్టినట్టు అనిపిస్తుంది. ఏంటి పంతులు ఎడిపోతున్నావు బాబాయ్? ఫనీ వోకల్స్ నస్కల్కి వెళ్తున్నారా? నస్కల్ ఆంజనేయ స్వామికి సింధూర పూజ చేసేది ఉంది, వెళ్తున్నా. వచ్చేసిన మెదక్ డిస్ట్రిక్ట్ లో వస్తున్నా స్వామి. ఓ మా గొల్ల స్వామి, 10 నిమిషాలు అలా ఉంటా, ఫోన్లు వేయకు. హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్కు సబ్స్క్రైబ్ కరో. ఇంకొక 5 సబ్స్క్రైబర్లు అయితే 550, 550, 550 సబ్స్క్రైబర్లు అయితే నోరు మంచిగా వస్తుంది. పల్లె ప్రకృతి వనం, ఇంటికి చెట్టు ప్రగతికి మెట్టు.
విద్య అనేది అహంకారంతో రాదు, అహం అనేది విద్యతో రాదు. ధనం మూలం ఇదం జగత్. కాశికాపురాధివాస కాలభైరవం భజే. కాశికాపురాధివాస కాలభైరవం భజే. Ex chairman AMC Bhiknoor వచ్చింది. AMC Bhiknoor గిట్ట ఎందుకు వచ్చింది? చెప్తాను. లోకాభిరామం శ్రీరామ. హాయ్ శివ శివ గారు, జై శ్రీరామ్.